Media మిత్రులకు ఉద్యమాభినందనలు. చాలా కాలం తర్వాత మళ్ళీ అక్రమ అరెస్టులు అనేటువంటివి మళ్ళీ మళ్ళీ మొదలవుతున్నాయి. ఇది ప్రజాస్వామ్యం కోసం, ప్రజాస్వామ్యం బతకాలని, ప్రజాస్వామ్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా మన హక్కుల్ని మనం కాపాడుకోవడానికి, మన బతుకు మనకివ్వాలని, మన పైన ఎవరి పెత్తనము అక్కర్లేదని, ఇక్కడ దోపిడీ పీడన అనేటువంటిది ఉండకూడదని ఆకాంక్షించినటువంటి నేల తెలంగాణ నేల. అటువంటి తెలంగాణలో సుదీర్ఘకాలంగా సాగినటువంటి పోరాటంలో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్న తర్వాత ఎవరి దోపిడీ అయితే ఉండకూడదు అనుకుంటున్నామో, ఎవరైనా బతకొచ్చు, ఎక్కడైనా బతుకుతాం, కాకపోతే ఎవరి పెత్తనం ఉండకూడదని కోరుకుంటున్నాం. అది మన అస్తిత్వం, తెలంగాణ అస్తిత్వం. అది తెలంగాణ గడ్డ మీద ఎన్నో పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది, ఎన్నో విజయాల్ని చూసినటువంటి చరిత్ర ఉన్నది, వీరోచితమైనటువంటి పోరాటాలు జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ అన్ని పోరాటాల యొక్క ఫలితంగా ఒక తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. ఆవిర్భవించినటువంటి తెలంగాణలో ఎవరైనా బతకొచ్చు, బ్రతకడానికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడి నుంచి పోయి వేరే చోట్ల మనం బతుకుతలేమా అంటే బతుకుతున్నాం, కానీ మనం పెత్తనం చేయడం లేదు. కానీ ఇక్కడ ఒక పెత్తనం కొనసాగుతుంది. ఇక్కడ ప్రజలను దోపిడీ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారాలను దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక అటువంటి పరిస్థితి లేకుండా చూసుకోమని కోరినటువంటి పరిస్థితిలో అది నేరమైపోయి ఇవాళ తమ్ముడు పృథ్వీరాజ్ని ఇంటికొచ్చి అర్ధరాత్రి పూట అర్ధరాత్రి పూట అరెస్టు చేయడం అంటే ఏ మేరకు సరైందో ఆలోచించుకోవాలి. ఇవాళ శ్యామ్ని అరెస్ట్ చేసిండ్రు, పృథ్వీని అరెస్ట్ చేసిండ్రు. అయితే ఓయూజేఏసీ ఇచ్చినటువంటి పిలుపుకి, ఇంతకుముందు కూడా నేను మాట్లాడిన, ఓయూజేఏసీకి ఇచ్చినటువంటి పిలుపుకి పృథ్వీరాజ్కి ఎలాంటి సంబంధం లేదు. కానీ ఇంటి మీదకి వచ్చి అరెస్ట్ చేసిండ్రు. ఇంతకుముందే నేను ఏసీపీ గారితో మాట్లాడినాను. అసలు ఇంకా ఇంత ఇబ్బంది ఎందుకు పెడుతున్నారండి, అర్ధరాత్రి ఇంటి మీదకి వచ్చి అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే, అసలు ఇంటి మీదకి మేము వచ్చి అరెస్టే చేయలేదు, నల్లకుంట పిఎస్ ముందు ధర్నా చేస్తుంటే అరెస్ట్ చేశామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి అరెస్ట్ చేసిన వాళ్ళు ఎవరు అంటే దీనికి దేనికి సంకేతం ఈ అరెస్టులు అనేటువంటివి ఎటువైపు పోతుంది? ఇవాళ ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజల్ని తిడుతున్నటువంటి వాళ్లను ఏమీ చేయకుండా, ఏమీ పల్లెత్తు మాట అనకుండా తెలంగాణ అస్తిత్వాన్ని ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం, తెలంగాణ ప్రజల్ని అవమానిస్తున్నటువంటి చోట తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెడదాం అనేటువంటి ఉద్యమకారులని అరెస్టు చేయడము, అందులో అర్ధరాత్రి పూట అరెస్ట్ చేయడము, అరెస్టులు చేసి సాయంత్రం దాకా పోలీస్ స్టేషన్లలో కూర్చోబెట్టడము, ఇది మానసిక వేదన.
మానసికంగా హింసించడం అనేటువంటి దాని నిదర్శనం ఇది. దీనికి ఎటువైపు దారి తీస్తుంది ఇవన్నీ కూడా. అందుకనే అంతేకాకుండా పృథ్వీరాజ్ భార్య వాళ్ళ ఊరికి పోయి వాళ్ళ ఊరికి పోయి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వేధించడము, ఇంత టెర్రరైజ్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఈ రకంగా మీ చర్యలు ఇట్లా ఎందుకున్నాయి అనేటువంటిదే మా ప్రశ్న. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం స్పందించి ఈ సమస్యను పరిష్కరించే దిశగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి భావిస్తున్నాము. తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్గా మేము ఒక స్టేట్మెంట్ కూడా ఈ విషయం పట్ల ఇచ్చి ఉన్నాము. అందుకనే తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ నుంచి మేము కోరుతున్నటువంటిది ఏంటంటే, ప్రభుత్వము, మేధావులు, కొంతమంది హక్కుల సంఘాల వాళ్ళు అందరూ కూర్చొని ఒకసారి అసలు ఈ సమస్యకు ఎట్లా పరిష్కారం చూపుదాం, ఈ సమస్యను ఎట్లా పరిష్కరిద్దాం అనేటువంటి దానిపైన తప్పనిసరిగా వెంటనే ఇది కూర్చోవాల్సినటువంటి అంశంగా ఉన్నది. లేకపోతే ఇది ఎటువైపు పోయి ఎటు దారి తీస్తుందో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉంది. అందుకని ఇంకా దీన్ని ఇట్లా సాగదీయడం అనేటువంటిది సరైంది కాదు అని చెప్పేసి మా అభిప్రాయాన్ని తెలియజేయదలుచుకున్నాం.
అంటే ఇప్పటికే ప్రభుత్వాలు సైతం కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినాయి, వా- మార్వాడీలంతా కూడా మనోళ్ళే, ఇక్కడ వాళ్ళు ఉండడానికి రైట్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు
అఫ్కోర్స్ ఎవరైనా బతకొచ్చు, ఎవరైనా బతకొచ్చు. మేమే చెప్పినాం కదా, తెలంగాణ ఉద్యమంలో భాగంగా కూడా చెప్పినాం. తెలంగాణ ఉద్యమంలో భాగంగా కూడా మనం చెప్పింది ఏంటి, ఎక్కడి నుంచి వచ్చైనా ఎవరైనా బతకొచ్చు, ఇక్కడి నుంచి ఎక్కడికైనా పోయి బతకొచ్చు. కానీ ఇక్కడి ప్రజలపైన పెత్తనం చెలాయిస్తూ ఇక్కడి ప్రజల యొక్క సంపదని దోపిడీ చేసే విధంగా ఉండకూడదు, ఇక్కడ వ్యాపారాలను దెబ్బతీయకూడదు అనేటువంటిది మాత్రం మనం చెప్పినాం, గతంలోనూ చెప్పినాం.
అంటే మీలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే కూడా వాళ్ళు అర్బన్ నక్సలైట్ అని చెప్పేసి కూడా విమర్శిస్తూ ఉన్నారు కొంతమంది కూడా.
సరే, వాస్తవాలు మాట్లాడితే అర్బన్ నక్సలైట్లు అంటారు, ఇంకేమైనా అంటారు. వాస్తవాలు కొంతమందికి మింగుడు పడవు. అంతేకాకుండా తెలంగాణ ప్రజల్ని తాగుబోతులు అనడం, తెలంగాణ ప్రజలు అసలు చేతగాని వాళ్ళు, వీళ్ళకి అసలు పని చేత కాదు, వీళ్ళకి తిని పండుడు తప్ప తిని తిని తాగడం తప్ప ఏమీ చేత కాదు అనేటువంటి మాటలు అనడం కూడా ఇది ఏ మేరకు సరైందో ఒక్కసారి మార్వాడీలు కూడా ఆలోచించాలి. ఈ మాటల్ని మాత్రం వెంటనే వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది, క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విషయాల పట్ల కూడా వెంటనే స్పందించాలని తెలంగాణ సమాజాన్ని కోరుతా ఉన్నాను. Thank you.
కొంతమంది మాల కొంతమంది మాలమాదిగ నాయకులం అని చెప్పేసి ఇది ఇంతటితో ఆపేయాలి, మన మధ్యలో చిచ్చులు పెట్టే ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఎవరు?
ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టారు కొంతమంది మాలమాదిగ నాయకులం అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఇది మాలమాదిగల లొల్లి కాదు కదా, ఇక అది వాళ్ళు చెప్పిన దానికి మరి వాళ్ళని అడగాలి సమాధానం.
వాళ్ళు చెప్తా ఉన్నారు అట్లా
అసలు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అనేటువంటిది.
అంటే దళితుల మీద ఆ, దళితుల మీద దాడి చేసారు కదా, మేము కాంప్రమైజ్ అయినాం అన్నట్టు మాట్లాడారు మేడం.
దళితుల మీద దాడి చేసారు, మేము కాంప్రమైజ్ అయిపోయినామంటారు.
దళితుల మీద దాడి చేస్తే దాడి చేస్తే కాంప్రమైజ్ అయినామన్నారా?
కాంప్రమైజ్ అయినారు.
ఎట్లా కాంప్రమైజ్ అయినరు?
దీన్ని ఇంతటితో ఆపండి, ఇంకా ముందుకు తీసుకుపోకండి అని.
అది వాళ్ళనే అడగాలి మరి కూర్చోబెట్టి. అసలు మీరు ఎక్కడ కాంప్రమైజ్ అయినరు, ఎట్లా కాంప్రమైజ్ అయినరు అనేది మీరు అడగాలి. అడిగితే అక్కడి నుంచి ఏం సమాధానం వస్తుందో చూద్దాం. Okay, thank you.
అమరుల మీద ఒక పార్టీ మాట్లాడారు.